హాయ్ ఫ్రెండ్స్, గౌరీ ప్రసాద్ గారు సునంద గారితో నేను మాట్లాడతాను ఫోన్ చేయమంటాడు సూర్యని. సునంద గారికి ఫోన్ చేస్తాడు సూర్య. మీతో కేసు గురించి మాట్లాడాలి అంటాడు గౌరీ ప్రసాద్ గారు. ఆల్రెడీ సూర్య గారు జ్యోతి గారు కలిశారు కదండి, నేను చెప్పాల్సింది వాళ్ళతో చెప్పాను అని సునంద అంటుంది. అది కాదమ్మా, అన్నిటికీ ఒకటే పరిష్కారం ఉండదు కదా, మిమ్మల్ని ఒకసారి కలిసి మాట్లాడాలి అని అంటాడు గౌరీప్రసాద్ గారు. అవసరం లేదండి, మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థమైంది అని ఫోన్ పెట్టేస్తుంది సునంద. చెప్పిన మాట కూడా వినిపించుకోలేదు, ఇంకా డైరెక్ట్గా వెళ్ళి ఏం మాట్లాడదాం అని గౌరీప్రసాద్ గారు అంటాడు. కాల్ చేసి మాట్లాడొద్దు అని నేను అందుకే చెప్పాను నాన్నగారు, ఇంకా వేరే ఏదైనా సొల్యూషన్ గురించి ఆలోచించాలి అని సూర్య అని వెళ్ళిపోతాడు. ఇదంతా బయట తలుపు చాటున వింటూ ఉంటుంది యామిని. సునంద ఏమిటి ఆలోచిస్తున్నావు అని శశికాంత్ అడుగుతాడు. ఆల్రెడీ మనం సొల్యూషన్ చెప్పామండి, వాళ్ళు దానికి యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు అని ఆయన మాటల్లోనే నాకు అర్థమైంది. ఇంకా లేట్ చేయకుండా మనం యాక్షన్ తీసుకోవాల్సిందే అని సునంద అంటుంది. గౌరీ ప్రసాద్ గారు అనుకుంటాడు, ఈ ప్రాబ్లం రోజు రోజు కాంప్లికేటెడ్గా తయారవుతోంది అని బయటకు వస్తాడు. తలుపు చాటున ఉన్న యామిని కనిపిస్తుంది. ఎవరికంట పడకూడదో వాళ్ళకంటే పడింది, అయిపోయింది పెద్ద కోడలు అని ఇందు అనుకుంటుంది. ఇక్కడ ఏం చేస్తున్నావమ్మా, చాటుగా ఉండి వినాల్సిన అవసరం ఏముంది, ఎదురుగానే రావచ్చు కదా, పేరుకి పెద్ద కోడలు అని గౌరీప్రసాద్ గారు యామినిని తిడతాడు. పేరుకి పెద్ద కోడలు, నాకేమీ చెప్పనవసరం లేదా అని యామిని అనుకుంటూ ఉండగా ఇందు వస్తుంది. నేను అంతా చూశానులే అంటుంది ఇందు. నాకు ఏం చెప్పరు, నాకు ఇచ్చే విలువ ఇదేనా, ఏదో జరుగుతోంది చిన్నత్తయ్య గారు, అది నాకు చెప్పటం లేదు వీళ్ళు. రేపు కుట్టిని పెళ్లి కూతురు చేస్తారంట అని యామిని అంటుంది. ఈ పెళ్ళి అయిపోతే కుట్టి పోతుంది, శిక్ష పడితే జ్యోతి పోతుంది. అప్పుడు నేను అనుకున్నట్టుగా ఆస్తి మొత్తం జీవన పేరున రాయించి నా కొడుకును వారసుడిగా చేయాలి. ముందు అయితే కుట్టి పెళ్ళి అవ్వని అని ఇందు మనసులో అనుకుంటుంది. Thanks for watching.